Madan Mohan Malaviya, "Never lose your faith in the destiny of India" అని సుభాష్ చంద్రబోస్ దాస్ గారు, ప్రభుత్వ విప్, ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్య అతిథి శ్రీ ఆది శ్రీనివాస్ గారు.
సోదరీమణులకు నమస్కారం. భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుదీర్ఘ పోరాటాలు, ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ సామ్రాజ్య పాలన అంతమై భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. పౌరులందరికీ స్వేచ్ఛ, స్వాతంత్రం సిద్ధించాయి. ఈ క్రమంలో రాష్ట్రంలో ప్రజాపాలన 2023 డిసెంబర్ 7వ తేదీ నుంచి కొనసాగుతూ ఉంది. ఇందులో భాగంగా ప్రజలకు మెరుగైన పాలన అందిస్తూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. ప్రజా ప్రభుత్వం ద్వారా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను.
వ్యవసాయ రంగం ఏ పనైనా ఆగవచ్చు, కానీ వ్యవసాయం ఆగదు. Everything can wait but not agriculture అని మన దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మాటలను మన ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది. రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. మహనీయులు నెల్సన్ మండేలా గారు చెప్పిన విధంగా ఒక పని చేసే వరకు అసాధ్యంగానే కనపడుతుందనే మాటలు రుణమాఫీ అంశానికి సరిగ్గా సరిపోతాయి. గత ప్రభుత్వాలు అసాధ్యమని చెప్పిన రుణమాఫీ అంశాన్ని ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సుసాధ్యం చేసింది. దేశంలో ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. 2 లక్షల రూపాయల వరకు రైతు కుటుంబాలకు ఉన్న రుణాలను ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేసి స్వాతంత్ర దినోత్సవం రోజున రైతులను రుణవిముక్తులు చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండగ జరుపుకుంటున్నారు. మన జిల్లాలో మొదటి రెండు విడతలలో 35,700 మంది రైతులకు 283 కోట్ల 48 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. నేడు మూడో విడత కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ రైతులకు కానున్నది. సాగు చేసుకున్న రైతులకు దక్కాల్సిన రైతు పెట్టుబడి పథకాన్ని గత ప్రభుత్వాలు అనేక మంది అనర్హులకు, భూస్వాములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందించడం వల్ల ప్రజాధనం వృధా కావడాన్ని ప్రజాప్రభుత్వం గుర్తించింది. వ్యవసాయం చేసుకునే రైతులకు మాత్రమే ఈ పథకం వర్తింపజేసేలా మార్గదర్శకాలను రూపొందిస్తుంది. దీనిపై రైతులతో నేరుగా చర్చించి వారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని తుది మార్గదర్శకాలు విడుదల చేసి సాగు చేసుకుంటున్న రైతులకు ఎకరానికి 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించే రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించనున్నది. ఇచ్చిన మాట ప్రకారం రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సంబంధించే నూతన పథకాన్ని ఈ సంవత్సరం ప్రారంభించేందుకు అవసరమైన నిధుల్ని బడ్జెట్లో కేటాయించాం. వరదలు, కరువు వంటి ప్రకృతి విపత్తుల కారణంగా రైతులు నష్టపోకుండా పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తుంది. రైతుల తరఫున పూర్తి స్థాయిలో ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి ప్రతి పంటకు బీమా సౌకర్యం కల్పిస్తుంది. పంటల బోనస్ పై రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సన్న వడ్లు పండించిన రైతులకు క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించింది. ప్రస్తుతం వానాకాలం పంట సీజన్ నుంచే ఈ పథకం అమలవుతుందని రైతులందరూ సన్న రకం ధాన్యం సాగు చేసి బోనస్ పొందాలని కోరుతున్నాము. రైతు నేస్తం కార్యక్రమం కింద రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించి రైతులకు సాగులో అవసరమైన సలహాలు, సూచనలు నిపుణులు వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా అందిస్తున్నాం.
ప్రజాపాలన కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తేదీ 2023 నుంచి ప్రజాపాలనలో భాగంగా హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారం ప్రజల నుంచి రాష్ట్ర మంత్రులు అర్జీలు స్వీకరిస్తున్నారు. అలాగే మన జిల్లా కేంద్రంలో ప్రతి సోమవారం ప్రజావాణిలో గౌరవ కలెక్టర్, ఆయా శాఖల అధికారులు హాజరై విజ్ఞప్తులు తీసుకుంటున్నారు. ఆయా సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. సమీకృత జిల్లా కార్యాలయ సముదాయాల్లో ప్రత్యేక ప్రజాపాలన సేవా కేంద్రం ఏర్పాటు చేసి రోజు ప్రజల నుంచి వినతులు స్వీకరించి వారి సమస్యలను పరిష్కరిస్తున్నాము. అభయహస్తం.